జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ శుక్ర గ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్ర గ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలు ఏమంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకో అని వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానీ మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్ర గ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికీ కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్ర అనేది చాలా గొప్పదనమాట ఎందుకంటే మానవ జీవన మానవ జీవనాలికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైటు లాటరీ టికెట్ కది అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు రాసులు వాడిగా చూద్దాం అయితే మనకిప్పుడు వృషభ రాశి ఈ వృషభ రాశి వాళ్ళకి మనకి ఏదైతే శుక్రుడు ఉన్నాడో ఈ వినస్ శుక్రు భగవానుడు ఉన్నాడో ఈ శుక్రగ్రహం అనేది మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ ఒక ప్రతిఫలాలు ఫలాలు ఎలా ఉంటాయనేది మనం చూసినట్టేది కనుక ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అనే చెప్పుకోవచ్చు ఎంతవరకు అదృష్టం అంటే ఈ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే ఉందో ఏదైనా లవ్ సంబంధించి ఏదైతే ఉందో వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడైనా లవ్ చేసి ఉంటే కనుక ఇప్పుడు ఆల్రెడీ లవ్లో ఉంటే కనుక కొత్తగా అయితే చేయకండి ఆల్రెడీ ఎవరైనా లవ్ ఉంటే కనుక అంటే శుక్రుడు మారుతున్నారు కదా అందులోనే సురేష్ బాబు గారు గురువు గారు కూడా చెప్పారు ఇంకా నేను లవ్ చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి ప్రయత్నాలు చేయొద్దు రాశి వాళ్ళు ఆల్రెడీ మీకేమైనా లవ్ ఉంటే ఆ లవ్ను కనుక సక్సెస్ చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి అయితే మనకి ఏదైతే మీరు మృషపు వాళ్ళు లవ్ చేసి ఉంటే కనుక పాత లవ్ ఎప్పటి నుంచో లవ్ చేస్తూ ఉంటే కనుక ఆ లవ్ సక్సెస్ అయ్యేలా ఉంటుంది కాబట్టి మేర రిజిస్టర్ మ్యారేజెస్ చేసుకునేందుకు అనుకుగా లేదు ఎందుకంటే అది అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే మాత్రమే నిలబడుతుంది కాబట్టి ఆ మేర మీరు ఋషభరాశి వాళ్ళకి ప్రత్యేకించి లవ్ గురించి చెప్పి ఇంట్లో వాళ్ళని ఒప్పించి చేసుకునే పనిదే కనుక ఋషభరాశి వాళ్ళకి అదృష్టం వస్తుందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసినటువంటి శుక్రగ్రహం అనేది ఇప్పుడు మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క శుక్రగ్రహం కుంభరాశిలో రావడం వలన కుంభరాశిలోకి మారడం వలన ఈ యొక్క మిథున ఈ యొక్క ఋషభరాశి వాళ్ళకి ఎక్కడ బంగ అంటే ఆ మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అనేటువంటి సామెత ఏదైతే ఉందో ఇది నిజమా అని చెప్పవచ్చు ఎందుకంటే శుక్ర భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శుక్రు భగవానుడు ఈ ఒక ఋషభ రాశి వాళ్ళకి అదృ అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహం అనమాట ఏ గ్రహము ఏ స్థాయిలో ఉన్నా ఏ గ్రహము శోభ ఎట్లా ఉన్నా కూడా అంటే కొన్ని అశుభ శుభ శుభగ్రహాలు కూడా ఉంటాయన్నమాట అందులోనూ ఈ యొక్క ఋషభ రాశి వాళ్ళకి కి గ్రహాలు ఎన్ని ఉన్నప్పటికీ శుక్రబలం అనేది కనుక ఉన్నట్లయితే పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి విషయం ఏదున్నా కూడా అది కూడా బాగుంటుంది కాబట్టి అందుకోసమే ఎవరైనా లవ్ చేసి ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఎరేంజ్ మ్యారేజ్గా చేసుకొని చేసుకుంటే కనుక వచ్చేటువంటి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఇంట్లో కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అదే కనుక ఎవరైనా ఆరోగ్య సమస్యలున్న ఈ శుక్రు భగవానికి సంబంధించినటువంటి ఆరోగ్య రీత్యా సమస్యలు అంటే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తాయి అలానే లివర్ కిడ్నీస్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ కనిపిస్తాయి కాలియం అంటే కాలియానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా శుక్రుడు సంబంధించి ఉంటాయి కాబట్టి వాళ్ళు అందరికీ కూడాను ఈ యొక్క శుక్రుగ్రహం శోభ వల్ల ఈ శుక్రుగ్రహం మారడం ద్వారా అందరికీ కూడా ఏదైతే ఋషభ రాశి వాళ్ళు ఉంటారో ఈ ఋషభ రాశి అందరికీ కూడాను బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి అలాంటి ఉన్నతులతో హెల్త్ ఇష్యూస్తో ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా ఈ శుక్ర భగవాన్ యొక్క దృష్టి బాగుంటుంది కాబట్టి ఆ మేర అందరికీ బాగుంటుంది అందులోనూ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి మరింత మంచిగా ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మేర అందరూ ప్రయత్నం చేసేసి అందరూ బాగుండాలని కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క శుక్ర గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీస్ ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి అయితే మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహారం నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో శుక్ర శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభ దృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభ దృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మీద ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతుల అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులు కూడా శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్ళికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హారస్కోప్ మీద ప్రతి ఒక్క జాతుకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విమూర్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండు వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జిడిపప్పు తీసుకొని కనుక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం కనుక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజల దానం అయినా చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో బావు తగ్గకుండా బ్రాహ్మణత్వం కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్లయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహం గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా సుభదృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించినటువంటి దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతలు ఎలా ఉంటాయి అంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషము అంటారు అలాంటి కల మకర దోషం అంటే శుక్రదోషం ఎలానూ మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అండి ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్లు దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడ మీరు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారం దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహ కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను